హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని కుంకుమేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల పదిహేడున Rudrayagam నిర్వహించనున్నారు. ఇక యాగం ఏర్పాట్లను కూడా ఎమ్మెల్యే Revuri Prakash Reddy పరిశీలించారు. యాగశాల, భక్తుల వసతి, పార్కింగ్, తాగునీటి, ఇక ఫైర్ సేఫ్టీ సదుపాయాలను కూడా సక్రమంగా ఏర్పాటు చేయాలని సిబ్బందికి సూచించారు.
కుంకుమేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతోటి, ఆశీర్వాదంతో Maha Rudra Yagam చేయాలి అని చెప్పి పూజారులు, అదేవిధంగా Kunkumeswara Swamy Temple కమిటీ వాళ్ళు వేద పండితులతో విచారణ చేసి వారి సలహా తీసుకొని నవంబర్ మూడో తారీఖున చేయాలి అని చెప్పి పనులు ప్రారంభించడం జరిగింది. పెద్ద తుఫాన్ రావటం వల్ల మూడో తారీఖుని పదిహేడో తారీఖు పోస్ట్ పోన్ చేసి, పదిహేడో తారీఖు అంటే కార్తీక మాసం చివరి సోమవారం రోజు మంచి పవిత్రమైన దినం, కార్తీక మాసంలో చేయాలి అనుకున్నారు కనుక లాస్ట్ సోమవారం పదిహేడో తారీఖు నాడు మహారుద్రయాగము చేయడం జరుగుతుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా మనం పరిశీలించినాము. మొత్తము నూట యాభై మంది పైన జంటలు,
నూట యాభై ఒక్క హోమకుండాల్లో ఆరు వందలు.
నూట యాభై ఒక్క హోమగుండాలలో ఆరు వందల కుటుంబాలు, అంటే భార్యాభర్తలు, కుటుంబాలు అనే దానికన్నా జంటలు, ఆరు వందల జంటలు, అంటే నూట యాభై ఒక్క హోమగుండాలలో ఆరు వందల జంటలతో Maha Rudra Yagam చేయబోతున్నాం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం దేశ రాష్ట్ర ప్రజల యొక్క బాగు, భవిష్యత్తు, సుఖ సంతోషాలతో వాళ్ళు ఉండాలి అని చెప్పి, దాంతో పాటుగా మన పరకాల నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అదేవిధంగా సకాలంలో వర్షాలు పడడము, రైతులకు మంచి పంటలు పండడము, అన్ని విధాల ఈ రాష్ట్రానికి దేశానికి మంచి జరగాలని.